పెట్టుబడుల ఆకర్షణలో దేశానికే ఆంధ్రప్రదేశ్ దిక్సూచిగా మారిందా అంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. ఇదేదో ఆ డబ్బా కొట్టడానికో సెల్ఫ్ డబ్బా కొట్టడానికో టీడీపీ నేతలో లేకపోతే కూటమి నేతలో చెప్తున్న మాట కాదు. బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక కథనాన్ని అయితే ప్రచురించింది. ఆ కథనాన్ని ఆధారంగా చేసుకుని ఆ ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమస్ అయినటువంటి ఫోర్బ్స్ పత్రిక ఆ కథనాన్ని ఉటకిస్తూ తాను కూడా ఒక కథనం రాసింది. దాని అంతిమ సారాంశం ఏంటంటే పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను ఆ ఆర్టిక్స్ గాను వచ్చిన మొత్తం పెట్టుబడులలో ఇరవై ఐదు శాతం పెట్టుబడులను ఆంధ్రప్రదేశ్ కైవసం చేసుకుంది. రెండోది విచిత్రం ఏంటంటే రెండో ప్లేస్లో ఉన్నటువంటి రాష్ట్రం కేవలం పదమూడు శాతం పెట్టుబడులే సంపాదించింది. ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఇరవై ఐదు శాతానికి పైగా పెట్టుబడులు సంపాదించి ప్రథమ స్థానంలో ఉంటే దాని దరిదాపుల్లో కూడా మరొక రాష్ట్రం లేదు అంటే ఏ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులను ఆకర్షించిందో మనం దీన్ని బట్టి అంచనా వేయొచ్చు. అంటే ఇప్పుడు చిన్న మాట కూడా మాట్లాడుకోవాలి. ఎవరో నిన్న నిన్న మొన్న మాట్లాడుతూ పక్క రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి కూడా ఒక మాట మాట్లాడాడు కేసీఆర్. ఏమని, అసలు ఈ పెట్టుబడులే కాదు, నిజంగా పెట్టుబడులు కాదు, అది వంటోళ్ళను తీసుకొచ్చి పెట్టుబడులని గతంలో చంద్రబాబు నాయుడు డ్రామా ఆడాడు, అవన్నీ ఉత్తుత్తిదే, అవన్నీ వచ్చే పెట్టుబడులు కాదని చెప్పి కేసీఆర్ ఒక మాట మాట్లాడాడు. మరి కేసీఆర్ ఇప్పుడు మరి సమాధానం చెబితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది నేను నేను ఇందాకే చెప్పినట్టుగా నేను చెప్తున్నది కాదు, ఫోర్బ్స్ పత్రికలో ఒక వ్యక్తి పేరు కానీ ఒక రాష్ట్రం పేరు కానీ రావాలి అంటే అది ఎంత కష్టమో రాజకీయ నేతలకు బాగా తెలుసు, కేసీఆర్కి కేటీఆర్కి బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి మరి కేటీఆర్ అయినా దీన్ని చూసి సమాధానం చెబితే బాగుంటుంది. అంటే సరే, రాజకీయాల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకోవడం కామన్, కానీ జరిగిన అభివృద్ధిని కూడా జరగలేదని చెప్పడం. ఇక మనం వైసీపీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎన్ని పెట్టుబడులు వచ్చినా కానీ అవన్నీ సెల్ఫ్ డబ్బాలే అంటారు తప్ప, అయితే దీని వెనక కృషి ఉంది. మనం ఏదో ఫోర్బ్స్ పత్రికల్లో పేరు వచ్చిందని గొప్పగా చెబుతున్నాం కానీ అందులో పేరు రావటానికి మరి పడిన కష్టం అటు చంద్రబాబు గారు కావచ్చు, ఇటు లోకేష్ గారు కావచ్చు, ఇరువురు ప్రపంచం మొత్తం కూడా తిరిగి పెట్టుబడిదారులను ఆకర్షించి రాష్ట్రానికి రప్పించి మొన్న వైజాగ్లో జరిగినటువంటి పెట్టుబడుల సదస్సులో వారితో పెట్టుబడులకు ఒప్పించారు. సో మరి దీని వెనుకున్న కష్టం కూడా అంతే కష్టం, ముఖ్యంగా Nara Lokesh. సో ఈ పెట్టుబడులు తీసుకురావటం వెనక తెర వెనక ఎవరిదయ్యా కష్టం అంటే Nara Lokesh. మనం ట్రోల్ చేయటం ఈజీ, విమర్శలు చేయటం ఈజీ, కానీ వచ్చిన కష్టాన్ని గుర్తించడం అనేది విజ్ఞత. సాధారణంగా నారా నాకు తెలిసి తెలుగు రాష్ట్రాలలో పొలిటికల్గా అత్యంత ట్రోల్ అయిన వ్యక్తి Nara Lokesh ఒకప్పుడు. కానీ ఈరోజు అత్యంత స్ట్రాంగెస్ట్ నాయకుడు కూడా నారా లోకేషే. అత్యంత స్ట్రాంగెస్ట్ యంగ నాయకుడు ఎవరయ్యా అంటే Nara Lokesh పేరే చెప్తారు. మీకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ స్థాయి పేరున్న వ్యక్తి మరొక వ్యక్తి లేడు. సో భవిష్యత్తులో Nara Lokesh ప్రభంజనం ఎలా ఉంటుంది అనేది చెప్పడానికి ఇది ఒక శాంపుల్ మాత్రమే. Nara Lokesh పనితీరు ఎలా ఉంటుంది అనేది చెప్పడానికి ఇది ఒక శాంపుల్ మాత్రమే. భవిష్యత్తులో Nara Lokesh ఆశాజ్యోతిగా మారతాడు అని చెప్పడానికి ఇది ఒక శాంపుల్ మాత్రమే. ఎందుకంటే కష్టపడేవాడికి ఎప్పుడైనా సరే అర్హత ఉంటుంది, ఏ స్థానాన్ని అధ- అధిరోహించడానికైనా అర్హత ఉంటుంది. Nara Lokesh ఈరోజు ఆ కష్టాన్ని, ముఖ్యంగా తండ్రి బాటలో తనయుడు అనే పదానికి నిదర్శనంగా ఒక రకంగా చెప్పాలంటే తండ్రిని మించిన తనయుడిగా Nara Lokesh ఇప్పుడు ఈ స్థాయిలో కష్టపడుతున్నాడు అంటే ఆ క్రెడిట్ మొత్తం కూడా chandrababu గారికి చెందుతుంది. ఎందుకంటే తన కొడుకును ఆ విధంగా తీర్చిదిద్దారు. మొత్తంగా పెట్టుబడుల వ్యవహారంలో ఈరోజు ఎప్పుడైతే ఫోర్బ్స్ పత్రికలో ఒక కథనం వచ్చిందో మళ్ళీ ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది. ఆల్రెడీ ఒకసారి చూసింది. గూగుల్ ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది, ఇండియా వైపు కాదు, ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది. మళ్ళీ ఇప్పుడు ఈ కథనం వచ్చిన తర్వాత మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ వైపు దేశం మొత్తం కూడా తిరిగి చూస్తుంది అంటే అది ఆంధ్రప్రదేశ్ యొక్క గొప్పతనం. ముఖ్యంగా chandrababu గారు, Nara Lokesh కష్టానికి ప్రతిఫలంగా చెప్పుకోవచ్చు. సో ఇదే ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రచురించినటువంటి కథనం ఇక్కడ ఇక్కడ రాయొచ్చు చూడండి. Data data for the three quarters of F Y twenty twenty six అని చెప్పి బ్యాంక్ ఆఫ్ బరోడా ఇచ్చినటువంటి కథనం ఇందులో చూడవచ్చు మీరు. ఇక్కడ ప్రథమ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం పెట్టుబడులను ఆంధ్రప్రదేశ్ కైవసం చేసుకుంటే, రెండవ స్థానంలో ఉన్న రాష్ట్రం ఒడిశా పదమూడు పాయింట్ ఒకటి. మరి ఇరవై ఐదు శాతానికి పదమూడు శాతానికి ఏమైనా సంబంధం ఉందా? దాదాపుగా పన్నెండు శాతం తేడా ఉంది. సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి స్టేట్కి పన్నెండు శాతం పెట్టుబడుల వ్యత్యాసం ఉంది అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అంటే ఎవరికి అందనంత ఎత్తులో అనే ఒక పదాన్ని మనం వాడతాం చూసారా? ఎస్, ఆ పదం ఈరోజు కరెక్ట్గా ఆంధ్రప్రదేశ్కి సరిపోతుంది. ఎవరికి అందనంత ఎత్తులో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉంది అంటే ఆ క్రెడిట్ మొత్తం కూడా Nara Lokesh గారికి, chandrababu గారికి దక్కుతుంది. ఇక థర్డ్ ప్లేస్కి వచ్చేటప్పటికి మహారాష్ట్ర ఉంది. తెలంగాణ వచ్చేటప్పటికి తొమ్మిది పాయింట్ ఐదు శాతం, గుజరాత్ ఏడు శాతం, తమిళనాడు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, రాజస్థాన్ నాలుగు పాయింట్ మూడు శాతం, ఛత్తీస్గఢ్ మూడు పాయింట్ తొమ్మిది శాతం, మధ్యప్రదేశ్ మూడు పాయింట్ రెండు శాతం, ఉత్తరప్రదేశ్ రెండు పాయింట్ ఏడు శాతం, వెస్ట్ బెంగాల్ రెండు పాయింట్ ఆరు శాతం, కర్ణాటక రెండు పాయింట్ ఒకటి శాతం, ఇక అస్సాము, జార్ఖండ్ ఇవన్నీ ఒక శాతానికంటే తక్కువ ఉన్నాయి అనుకోండి. బట్ ఎంటైర్లో అంటే సింహ భాగాన్ని ఆక్రమించి దేశంలోనే రారాజుగా, పెట్టుబడుల్లో రారాజుగా నిలిచినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. విమర్శలు చేసినంత ఈజీ కాదు పేరు తీసుకురావడం. ఇదేదో డబ్బులు ఇస్తేనో లేకపోతే సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటూనే ప్రచురించే కథనాలు కాదు ఇవి. వాళ్ళు ఎవరికి డబ్బా కొట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఫ్యాక్ట్స్తో మాట్లాడతారు, ఉన్న విషయాలు మాట్లాడతారు. సో దీనికి సంబంధించి బిజినెస్ స్టాండర్డ్స్లో కూడా ఒక కథనం వచ్చింది, ఒకసారి చూద్దాం. సో బిజినెస్ స్టాండర్డ్స్ ఇందులో ఒక ఒక ఆర్టికల్ వచ్చిందంటే దానికి ఎంత క్రెడిబిలిటీ ఉంటుందనేది ఆ ఇన్వెస్ట్మెంట్లకి, ఇన్వెస్టర్స్కి బాగా ఐడియా ఉంటుంది. సో ఇందులోనే ఆంధ్రప్రదేశ్ గురించి కూడా ఒక ఆర్టికల్ ఇచ్చారు చూడండి ఇక్కడ. Andhra garners twenty five point three percent of F Y twenty twenty six investments అని చెప్పి ఇక్కడ ఒక కథనాన్ని, అంటే బిజినెస్ స్టాండర్డ్స్ పత్రికలో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలిచింది, పెట్టుబడుల్లోనే దేశంలోనే అగ్రగామిగా నిలిచింది, పెట్టుబడుల గమ్యస్థానం. ఎంటైర్ ఈ కథనం యొక్క సారాంశం ఏంటంటే పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్. అంటే ఈరోజు ప్రతి పది ఇన్వెస్టర్లలో దాదాపుగా ఐదు మంది ఇన్వెస్టర్లు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తే మిగతా ఐదు మంది దేశం మొత్తం గురించి చర్చిస్తున్నారు. అంటే ప్రతి ఇన్వెస్టర్ కూడా మొదట ఆంధ్రప్రదేశ్ను చూసిన తరువాతే ఇతర రాష్ట్రాలు చూడాలి అనుకుంటున్నారు తప్ప వాళ్ళ మొదటి ప్రయారిటీగా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది అనేది ఆ ఎంటైర్ ఈ కథనం యొక్క సారాంశం. ఇలాంటి అంటే నేను ఇందాకే చెప్పా, ఇదేదో సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవడం కాదు, మనం సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటే వచ్చే కథనాలు కాదు. ఇదే పత్రికల్లో గతంలో ఈ ఫోర్బ్స్ పత్రికల్లో కావచ్చు లేదా వీటిల్లో కావచ్చు, గతంలో ఒక ఆర్టికల్ వచ్చింది, Jagan గురించి కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. ఏం ఆర్టికల్ వచ్చిందో తెలుసా? కియా పరిశ్రమను తరిమేస్తున్నారన్న ఆర్టికల్ వచ్చింది. జాతీయ మీడియాలో ఆర్టికల్స్ వచ్చిన తరువాతే జగన్మోహన్ రెడ్డి కియా పరిశ్రమను ఎక్స్టెన్షన్ ప్లాంట్ వెళ్లకుండా అడ్డుకున్నాడు. అప్పట్లో వైసీపీ వేధింపులు తట్టుకోలేక కియా ఎక్స్టెన్షన్ ప్లాంట్ ఇతర రాష్ట్రానికి వెళ్ళిపోతుంది, గతంలో వచ్చినటువంటి అతి భారీ ఇన్వెస్ట్మెంట్ ఎఫ్డిఐ ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతుందని చెప్పి జాతీయ స్థాయిలో కథనాలు వస్తే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఉలిక్కిపడి దాన్ని వెళ్లకుండా ఆపాడు. సో వాళ్ళ గురించి ఆ విధంగా వస్తే Chandrababu గారి గురించి ఈ విధంగా వచ్చింది. So both are not same అనే పదాన్ని మనం ఇక్కడ చాలా స్పష్టంగా వాడుకోవచ్చు. సో దీనికి సంబంధించిన మరొక కథనం కూడా ఉంది, ఒకసారి చూద్దాం. పెట్టుబడుల్లో ఏపీ టాప్, దేశంలోకి వచ్చిన పెట్టుబడుల్లో నాలుగో వంతు ఆంధ్ర రాష్ట్రానికే, బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదిక, ఫోర్బ్స్ ఇండియాలో కథనం. పెట్టుబడులు అనుకూల విధానాల ఫలితం, అనుమతులు శరవేగంగా ఇస్తున్నాం, రంగాల వారీగా సుస్థిర విధానాలు, మౌలిక వసతులకు అత్యధిక ప్రాధాన్యత, అందుకే అగ్రస్థానంలో ఉందని చెప్పి ప్రభుత్వం దానికి అంటే ఎందుకు ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది అనేది కూడా ప్రభుత్వం ఒక వివరణ అయితే ఇచ్చింది. ఇందులో is of doing business ఉండేది గతంలో, దాన్ని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్గా Chandrababu గారు మార్చారు. దానికి నిదర్శనమే ఈరోజు పెట్టుబడుల్లో ఆంధ్రప్రదేశ్ హవాకు ప్రధాన కారణం. పెట్టుబడులు ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు దేశవ్యాప్తంగా వచ్చిన పెట్టుబడుల్లో ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం ఆ రాష్ట్రానికే వెళ్ళాయని, ఇతర రాష్ట్రాలన్నిటికంటే కూడా గరిష్ట వాటాను సొంతం చేసుకుందని బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదికను ఉటకిస్తూ ఫోర్బ్స్ ఇండియా తాజాగా కథనాన్ని ప్రచురించింది. ఇండియా ఆ ఒడిశా పదమూడు పాయింట్ ఒక శాతం, మహారాష్ట్ర పన్నెండు పాయింట్ ఎనిమిది శాతంతో ఆ తర్వాతి స్థానాల్లో నిలిచాయి. అంటే తర్వాత రెండు స్థానాల్లో ఉన్న ఆ రాష్ట్రాలు రెండు స్థానాల్లో ఉన్న రాష్ట్రాలు సాధించినటువంటి పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ ఒక్కటే సాధించింది. చూడండి, రెండు మూడు స్థానాల్లో ఉన్న వాళ్ళు ఇద్దరూ కలిసి సాధించింది ఆ దాదాపుగా పన్నెండును పదమూడు ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది శాతం, కానీ ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం ఆంధ్రప్రదేశే సాధించింది. అంటే ఆల్మోస్ట్ కింద రెండు రాష్ట్రాలు సాధించినటువంటి పెట్టుబడులు పైన ఆంధ్రప్రదేశ్ ఒక్కటే సాధించింది.
సో అది ఆంధ్రప్రదేశ్ గొప్పతనం. జాతీయ స్థాయిలో మొత్తం ప్రతిపాదిత పెట్టుబడుల్లో ఈ మూడు రాష్ట్రాలే యాభై ఒక్క శాతం దక్కించుకున్నాయని కూడా తెలిపింది. తర్వాత తెలంగాణకు కూడా కొన్ని పెట్టుబడులు వచ్చాయి, దీనికి కూడా సంబంధించి కూడా ఉంది, ఒకసారి చూద్దాం. తర్వాత తెలంగాణ తొమ్మిది పాయింట్ ఐదు శాతంగా నమోదు చేసింది. ఈ తొమ్మిది నెలల కాలంలో ఇరవై ఆరు పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్ల ఆ పెట్టుబడుల ప్రతిపాదనలు వచ్చాయని, గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఆ ఇప్పుడు వచ్చినటువంటి పెట్టుబడులు దాదాపుగా పదకొండు పాయింట్ ఐదు శాతం ఎక్కువని నివేదిక తెలిపింది. రెండు వేల రెండు పాయింట్ ఇరవై ఆరు పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లలో అత్యధికంగా ఇంధన రంగంలో ఇరవై రెండు శాతం పెట్టుబడులు ప్రతిపాదనలు వచ్చాయి. ఇక రసాయన రంగంలో ఇరవై ఒక్క శాతం, మెటల్ ఉత్పత్తుల్లో పదిహేడు శాతం, IT ఆధారిత రంగాల్లో పది శాతం పెట్టుబడులు వచ్చినట్టుగా అయితే తెలిపింది. ఇక దేశంలో పెట్టుబడులు పారిశ్రామిక పవనాలు దక్షిణ తూర్పు కారిడార్ల వైపు వీస్తున్నాయని చెప్పి ఇదే వీస్తున్నాయి అనడానికి ఇదే నిదర్శనం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం ఒక ప్రకటన తెలిపింది. రాష్ట్రంలో పెట్టుబడులు అనుకూల పాలన ఉందని, అనుమతులు శరవేగంగా ఇస్తున్నామని, రంగాల వారీగా విధానాలు తీసుకొచ్చామని, పోర్టులు, పరిశ్రమలు, కారిడార్లు, లాజిస్టిక్ కిందన డిజిటల్ రంగాల్లో మౌలిక వసతులకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నామని, దీనివల్లే పెట్టుబడుల అగ్రస్థానంలో నిలిచామని పేర్కొంది. అంతర్జాతీయ, దేశీయ ఇన్వెస్టర్లతో నిరంతరం క్రియాశీలకంగా సంప్రదింపులు జరుపుతున్నామని, సుస్థిర పాలసీలు అమలు చేసే కార్యశీల యంత్రాంగం తోడ్పాటుతో మ్యానుఫ్యాక్చరింగ్, పునరుత్పాదక ఇంధనం, ఎలక్ట్రానిక్స్, డేటా సెంటర్లు, మొబిలిటీ తదితర రంగాల్లో అత్యధిక పెట్టుబడులకు అవగాహన కుదుర్చుకున్నట్లుగా తెలిపింది. సో ఫోర్బ్స్ లో వచ్చినటువంటి కథనాన్ని Nara Lokesh కూడా క్వైట్ చేస్తూ ఒక పోస్ట్ అయితే పెట్టారు. సో పెట్టుబడుల్లో ఏపీ దూసుకుపోతుంది, ఎక్స్ లో లోకేష్ ఫోర్బ్స్ కథనాన్ని ట్యాగ్ చేసిన మంత్రి. ఏపీ పెట్టుబడి లక్ష్యాన్ని అందుకోవటం కాదు, పెట్టుబడుల సాధనలో దూసుకుపోతుంది, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఇదే అని మంత్రి లోకేష్ శుక్రవారం ఎక్స్లో పోస్ట్ చేశారు. పెట్టుబడులను రాబట్టడంలో దేశంలోనే ఏపీ టాప్లో నిలిచిందంటూ ఫోర్బ్స్ ఇండియా ప్రచురించినటువంటి ఆ కథనాన్ని అయితే Nara Lokesh ట్యాగ్ చేయడం జరిగింది. సో ఇది అంటే సాధారణంగా ఇదే మనం మనం చెప్పామనుకోండి, లేదా టీడీపీ కూటమి నేతలు ఎవరైనా దేశంలోనే అత్యధిక పెట్టుబడులు మనకు వచ్చాయి అన్నాం అనుకోండి, వెంటనే వైసీపీ బ్యాచ్ తయారవుతారు. ఏమని, కొట్టుకోండి, సెల్ఫ్ డబ్బా కొట్టుకోండి అని చెప్పి వాళ్ళు తయారవుతారు. మరి ఇప్పుడు చెప్పింది మనం మనం కాదు, ఎవరు చెప్పారు? ఫోర్బ్స్ ఇండియా పత్రిక చెప్పింది, బిజినెస్ స్టాండర్డ్ పత్రిక చెప్పింది, బ్యాంక్ ఆఫ్ బరోడా లాంటి సంస్థలు చెప్పాయి. మరి ఇది డబ్బా కొట్టుకోవడం కాదు కదా. సో వాళ్ళు ఫ్యాక్ట్స్తో మాట్లాడతారు, ఫ్యాక్ట్స్నే ప్రచురిస్తారు. సో అలాంటి వాటిల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ గురించి వచ్చింది అంటే దేశంలోనే పెట్టుబడులకు గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. పెట్టుబడుల సాధనలో మిగతా రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ను ఆదర్శంగా తీసుకునే స్థాయికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎదిగింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మొత్తం క్రెడిట్ కూడా అటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Chandrababu గారికి, అలాగే IT మినిస్టర్గా ఉన్నటువంటి Nara Lokesh గారికే చెందుతుందనడంలో కూడా అతిశయోక్తి కాదు.